Reason for the press meet ఏంటంటేనండి, నాకు మార్చి ఇరవై రెండు అంటే గత నెల మార్చి ఇరవై రెండు గత నెల మార్చి ఇరవై రెండు తర్వాత మార్చి ముప్పయో తారీఖు, అంతకుముందు కూడా చాలాసార్లు వచ్చింది, నేను కాల్స్ ఎత్తలేదు, కావాలని నేను ఎత్తలేదు.
బాబాయ్ ఫ్యాన్ బంద్ చేయి.
ఎందుకంటే అర్ధరాత్రుల పూట నాకు కాల్స్ వస్తున్నాయి, ఇంటర్నెట్లో నుంచి కాల్స్. సో చూసి చూసి నేను ఇంకా ఒకరోజు నేను ఎత్తాను, ఎందుకంటే ఎవరింత నాకు ఇంత రోజు అర్ధరాత్రులు కాల్ చేస్తున్నారు అని. వాళ్ళు చాలా అసభ్యంగా మాట్లాడి నన్ను బెదిరించారు. నిన్ను నీ కొడుకు ఖమ్మంలో చదువుతున్నాడు, నీ కొ నీ నిన్ను కొడుకు నిన్ను నీ కొడుకుని చంపేస్తాం, ఏం చేస్తావు అని. ఇద్దరు ముగ్గురు ఒకరి తర్వాత ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మాట్లాడారండి. చాలా అసభ్యంగా, అంటే నేను ప్రెస్ మీట్లో నేను చెప్పుకోలేను, అంత అసభ్యంగా మాట్లాడారు. మాట్లాడి నేను బెదిరి చంపేస్తామని బెదిరించారు. ఆ పక్క నుంచి ఇంకొక అతను కూడా మాట్లాడుతున్నాడు. అతని వాయిస్ నామా అనుచరుడి వాయిస్ అండి, నామా నాగేశ్వరరావు అనుచరుడి వాయిస్. అనుచరుడు అని ఎందుకు అంటున్నానంటే టూ థౌజండ్ పదిహేను పదిహేడులో కూడా అదే వ్యక్తి నామాకి నాకు, మీకు అందరికీ తెలుసు అనుకుంటా, నా నాకు నామా నాగేశ్వరరావుకి ఇష్యూ అయినప్పుడు ఫస్ట్ మా ఇద్దరికి గొడవలు స్టార్ట్ అవడానికి ముందు, అంటే నేను ప్రెస్కి రావటానికి నేను కేసులు పెట్టడానికి ముందు నామా ఇదే అనుచరుడు నాకు ఫోన్లు చేసి అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా ఫోన్లు చేసి విపరీతంగా బెదిరించాడు. ఆ బెదిరించడం వల్లే నేను అప్పుడు పోలీస్ స్టేషన్ గడప తొక్కాల్సి వచ్చింది. ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళా ఫోన్ చేసి, అతను నామా అనుచరుడు నాకు ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నాడు. సో నేను సీసీఎస్లో నేను అదే రోజు నేను కంప్లైంట్ చేశానండి హైదరాబాద్ సీసీఎస్లో, because that is a net calling కాబట్టి నేను సీసీఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేశాను, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. ఇప్పుడు నే నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టానంటే, ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పదిహేడులో నేను కేసులు పెట్టినప్పుడు, మా ఇద్దరు గొడవలు వచ్చి కేసులు పెట్టినప్పుడు టీడీపీ పార్టీలో ఉన్నాడు ఆయన, ఎవరు, నామా నాగేశ్వరరావు గారు. ఆ ప్రతిపక్ష పార్టీలో ఉండే నా నా నేను ఇచ్చిన కంప్లైంట్ల మీద డేటులు మార్చి పోలీసులు నా కేసుని సరిగ్గా దర్యాప్తు చేయనీయకుండా చాలా మేనేజ్ చేశాడు. అన్నిటికీ రుజువులు ఉన్నాయండి, ఆయన మేనేజ్ చేశాడు అంటానికి నా దగ్గర అన్నిటికీ రుజువులు ఉన్నాయి. నేను డీజీపీ గారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను, నా కేసు విషయము డేట్ మార్చిన విషయమే డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. దేని మీద ఇంతవరకు స్పందన లేదు. స్పందన లేనప్పుడు ఇప్పుడు ఈయన టీఆర్ఎస్లో ప్రభుత్వంలోకి చేరిన చేరితే చేరాడు కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చిన ఈ కంప్లైంట్ నా నెట్ కాలింగ్, నాకు నెట్లో కాల్ చేసి నన్ను బెదిరించిన వ్యక్తి మీద కేసీఆర్ గారు, గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి, ఆయన అంటే మాకు గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది, మేము కూడా సపోర్ట్ చేసి మేము ఓటేసాం ఆయనకి. సో ఆయన మాకు రక్షణ కల్పించి, నాకు నా బిడ్డకి రక్షణ కల్పించి, నాకు అర్ధరాత్రులు ఫోన్లు చేసి నన్ను బెదిరించిన వ్యక్తి కాల్ డే కాల్ విశ్లేషణ చేసి ఆ కాల్ ఎక్కడి నుండి వచ్చింది కనుక్కొని ఆ నామా అనుచరులను శిక్షిస్తారా? ఎందుకంటే ఇప్పుడు నామా నాగేశ్వరరావు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు.
మహిళా సాధికారత అంటున్నారు, మహిళలకి రక్షణ లేకుండా పోతుంది. అధికార పక్షం తప్పితే ఇక్కడ ప్రతిపక్షం అనేదే లేదు. ప్రతిపక్షం గొంతు నొక్కేశారు, ప్రతిపక్ష నాయకులు ఎవ్వరూ లేకుండా చేశారు. సో మాకు అధికార పార్టీతో మాకు ప్రాబ్లం ఉంటే మేము ప్రతిపక్షంలోకి వెళ్తానికి కూడా మాకు ఇప్పుడు లేదు, అవకాశమే లేదు. ఎందుకంటే అందరూ అధికార పక్షంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ అధికార పక్షం నాయకుడితోనే నాకు ప్రాబ్లం ఉంది, అతని అనుచరులే నన్ను బెదిరిస్తున్నారు. సో అందుకని నేను కేసీఆర్ గారికి విన్నవించుకుంటున్నాను, నాకు నెట్ కాలింగ్ చేసి అర్ధరాత్రులు నెట్లో కాలింగ్ చేసి నన్ను బెదిరించిన వ్యక్తి మీద ఏమంటారు మీరు, నన్ను బెదిరించిన వ్యక్తి మీద యాక్షన్ తీసుకుంటారా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. That is the main reason. Action ఇప్పుడు అర్ధ అర్ధరాత్రులు నెట్లో కాల్స్ చేసేసి నెట్లో కాల్స్కి ప్రూఫ్ ఉండదని చేస్తే మరి మాకు ఎక్కడండి రక్షణ ఆడవాళ్ళకి?
బెదిరించింది ఎవరండి? బెదిరించింది ఎవరు మేడం?
నామా నాగేశ్వరరావు అనుచరుడు. ఆ వాయిస్ని నేను గుర్తుపట్టాను, అందుకనే నేను ఇంత ధైర్యంగా నేను వచ్చి చెప్తున్నాను. నామా నాగేశ్వరరావు అనుచరుడు ఇంతకు ముందు నాకు ఎప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఫోన్లు చేసి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా వందల కాల్స్ చేసి నన్ను ఏ వ్యక్తి అయితే బెదిరించాడో అదే వ్యక్తి ఫోన్ చేశాడు. So I'm very confident that అదే వ్యక్తి ఫోన్లో నుంచి నెట్ కాలింగ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు సీసీఎస్ పోలీసులు కానివ్వండి, కేసీఆర్ గారిని కానివ్వండి, నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నాకు వచ్చిన కాల్ని ట్రేస్ చేసి ఆ అతన్ని శిక్షించాలి, యాక్షన్ తీసుకోవాలి.
కేసు కేసు ఎప్పుడు పెట్టారు మేడం మీరు?
మార్చ్ థర్టీ ఎయిత్ అండి, thirty eighth thirty first last Saturday పెట్టానండి. సీసీఎస్కి వెళ్ళిచ్చాను, ఎఫ్ఐఆర్ చేశాను two twenty eight by two thousand nineteen. Okay, మీకు అందరికి ఇస్తాను, తీసుకో.
ఉన్నాయా?
ఇందులో రాత్రి వన్ ఓ క్లాక్ కాల్ చేశారు ఎవరైనా ఆడవాళ్ళకి, అండ్ అదే మాట్లాడేది అనుకో, వాడు చెల్లికో చేయపోయి నాకు చేశాడు అనుకున్నా కూడా నేను సర్ది చెప్పుకోలేకపోయాను. అంతకుముందు అతను ఫోన్ చేసినప్పుడు కూడా కాల్ రెగ్యులర్ ఫోన్లో నుండి చేశాడు. ఆ కాల్ డేటా తెప్పించడానికి జూబ్లీ హిల్స్ పోలీసులు నైన్ మంత్స్ తీసుకున్నారు. అది కూడా నేను హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ వేసి రిట్ పిటిషన్ తెచ్చి వాళ్ళకి ఇస్తే అప్పుడు అప్పుడు కాల్ డేటా తెప్పించారండి జూబ్లీ హిల్స్ పోలీసులు. ఇప్పుడు నేను ఏదో పిచ్చిదానిలాగా తిరిగి ఎవరు ఎవరు భరిస్తారండి చెప్పండి? ఒకళ్ళే ఉంటే ఇంత కాల్స్ చేసి పిచ్చి పిచ్చిగా ఉంటే నేను ఎందుకు భరించాలండి?
అదేలే.
మీరు అనుకోవచ్చు కాల్ ఎందుకు ఎత్తాలమ్మా అని. నాకు నా బ్రదర్ కువైట్లో ఉంటాడు. టెక్నాలజీ అని మాట్లాడుతున్నారు కదా అందరూ, మరి ఇంటర్నెట్ కాల్ ట్రేస్ చేయాలి.
ఆ!
ట్రేస్ చేయలేనప్పుడు ఈ తొక్కలో IT technology ఎందుకండి చెప్పండి? అంటే ప్రతి ఒక్కడు అందరినీ బెదిరించచ్చు, అందరూ నెట్ కాలింగ్లు చేసి బెదిరిస్తారు కదా, దాన్ని ట్రేస్ చేయలేనప్పుడు ఈ గవర్నమెంట్ ఎందుకండి? ఎత్తుతాం కదా. ఒక్కదాన్ని ఉన్నప్పుడు, ఫ్యామిలీ అంతా అవుట్ సైడ్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ కాల్ కావచ్చు, పద్దాక కాల్ వస్తుంటే అది ఎమర్జెన్సీ కాల్ కావచ్చు కదండి.
అవును.
ఎత్తితే ఇలాగా
ఒకసారి ఇటు రండి.
ఏదండి ఇంక నాకు నాకు మాట్లాడేది నాకు చెప్పండి. కాల్ రాకపోతే నేను వెళ్తానండి, సీసీఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేసే ధైర్యం ఉంటుందా నాకు?